పల్లవి నిజ స్వరూపం మొత్తం బయటపెట్టి తనని ఇంట్లో నుంచి నెట్టేయాలని చెప్పి ఒక ప్లానింగ్ అయితే వస్తాడు శ్రీకర్. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఇంకా పల్లవి అయితే శ్రీకర్కి ఫోన్ చేసి, శ్రీకర్ నేను చెప్పేది నువ్వు నమ్ముతావు కదా అంటే, తప్పకుండా నమ్ముతాను వదిన, ఏంటి చెప్పండి వదిన అంటే, శ్రీకర్ నిజంగా నేను అత్తయ్య గారిని చంపబోయానంటే నమ్ముతావంటే, లేదు వదిన నేను నమ్మను కాక నమ్మను, నువ్వు అమ్మని చంపటం ఏంటి వదిన, నిజంగా అమ్మని నువ్వు చంపబోలేదు, కానీ ఏదో తప్పు జరిగింది, ఏం జరిగింది అనేది మనం బయటికి తీయాలి వదిన అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. శ్రీకర్, మొదట నువ్వు చేయాల్సింది ఏంటంటే, నేను ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి మీ అందరికీ ఆస్తి సమానంగా రాయమని చెప్పి వచ్చాను. నా పేరు మీద కానీ మీ అన్నయ్య పేరు మీద కానీ ఏమి రాయొద్దన్నాను. కానీ ఆ లాయర్ ఎందుకు ఇలా చేశాడో నాకు తెలియదు శ్రీకర్. ముందు ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి ఆ పల్లవి ఎవరిని తీసుకొని వెళ్ళి ఇదంతా చేపించింది, ఎవరు ఆ లాయర్కి డబ్బులు ఇచ్చి వెనకుండి పల్లవి వెనకుండి నడిపిస్తున్నాడో తెలుసుకో శ్రీకర్ శ్రీకర్ అని చెప్పి అవని అనటంతో, సరే వదిన తప్పకుండా తెలుసుకుంటాను కానీ వదిన అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి శ్రీకర్ అంటే, ఆ లాయర్ నిజం చెప్తాడా వదిన అంటే, నిజం చెప్పడు శ్రీకర్, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి కొన్నారు కాబట్టి లాయర్ అయితే నిజం చెప్పడు, కానీ ఆ నిజం నువ్వే బయట పెట్టాలి అంటే ట్రై చేస్తాను వదిన అంటే, కమల్ని తీసుకొని వెళ్ళు నీతో పాటు అని చెప్పి ఇంకా అవని చెప్తూ ఉంటుంది. సరే వదిన అలాగే నేను కమల్ని తీసుకొని వెళ్తానని చెప్పేసి కమల్ని తీసుకొని అయితే లాయర్ దగ్గరికి వెళ్తాడు. లాయరు శ్రీకర్ని కమల్ని చూడగానే ఇద్దరిని షాక్ అయిపోతాడు. కమల్ రావటంతో, ఏంటి కమల్ ఇలా వచ్చావంటే, ఆ భార్య అవని మొత్తం జరిగిందంతా చెప్పింది అనగానే ఇంకా లాయర్ అయితే, అవునా ఎంత జరిగిందంతా చెప్పిందా, ఏం జరిగిందో చెప్పిందా అని అడుగుతూ ఉంటాడు. అంతా చెప్పింది, మీరేం చేశారో, మా ఆవిడ ఎంత డబ్బు ఇచ్చిందో మొత్తం చెప్పింది అనగానే ఇంకా అవునా సరే అయితే ఇదిగో మీ ఆవిడ రాయమన్నట్టే పత్రాలు అయితే రాశాను అంటే, అవునా ఇటు ఇవ్వండి అని చెప్పేసి ఇంకా పత్రాలు అయితే తీసుకుంటాడు కమలు. అంతకుముందు మా అవని వదిన రాసిన పత్రాలు ఎక్కడుండయో కొంచెం చెప్తారా అని చెప్పేసి ఇంకా అవని రాసిన పత్రాలు రాపిచ్చిన పత్రాలు అడుగుతాడు. ఇంకా అవని రాపిచ్చిన పత్రాలు అయితే ఇదిగో మీ వదిన వీలునామా ఇలా రాపిచ్చింది చూడండి అని చెప్పేసి వీలునామా చూపిస్తాడు, డూప్లికేట్ వీలునామా. అది చూడగానే శేఖర్ అయితే ఇలా జరిగిందా అని చెప్పేసి ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఇంకే ఇంటికి వే ఇంటికైతే వెళ్తాడు. సరే కమల్ ఇంటికి వెళ్దాం పదా అని ఇంటికి వెళ్తాడు. ఇంతలోకి అవని ఒక చాట కూర్చొని బాధపడుతూ ఉన్న అవనిని చూసి, చూసావా మహాలక్ష్మిలాగా ఇంట్లో తిరిగి నిన్ను రోడ్డు మీద బిచ్చగత్తిలాగా ఎలా చేశాను అనగానే, ఇంక ఇదంతా చేసింది నువ్వని నాకు తెలిసినా కానీ ఎందుకు నీ గురించి చెప్పలేదో తెలుసా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వేం చేయాలనుకున్నా ఆ కుటుంబాన్ని నేనే అనగదొక్కాలని ఇంకా ప్లాన్లు వేస్తున్నాను అని చెప్పేసి ఇంకా పల్లవి అంటూ ఉంటే ఆ మాటకి అవనికి కోపం వచ్చి చెంప చెల్లుమని కొడుతుంది. చెంప చెల్లుమని కొట్టడంతో నన్నే కొడతావా అని చెప్పి అంటుంటే, ఏయ్ ఇంకా నీ ఆటలు సాగుతాయి అనుకుంటున్నావా, నీ ఆటలు సాగవే, నువ్వు ఇంకా నీ ఆటలు నీ క అన్నీ కట్టే అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. ఇంకా ఆ చెంప పగలగొట్టడంతో చెంప మీద చేయి పెట్టుకొని ఇంటికైతే వస్తుంది. ఇంకా పల్లవి పల్లవి ఇంటికి రావడంతో శేఖర్ అయితే ఇంకా హాల్లో కూర్చొని పల్లవి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే వచ్చిన పల్లవిని అయితే పల్లవి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి బావా అనగానే, నే ఆస్తి డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి, మా వదిన రాపించిన డాక్యుమెంట్స్ అనగానే పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఆ డాక్యుమెంట్స్ ఎందుకు ఎందుకు బావా అని చెప్పేసి అడుగుతూ ఉండగా, నాకు వాటితో కొంచెం పని ఉంది అవని, అవి డాక్యుమెంట్స్ తెచ్చిస్తావా అనగానే అవి అవని కంగారు పడుతూ ఉండగా ఇంతలోకైతే కా కమల్ నా దగ్గర ఉన్నాయి అన్నయ్య అని ఆ డాక్యుమెంట్స్ తీసుకొస్తాడు. ఆ డాక్యుమెంట్స్ తీసుకురాగానే ఈ తింగర ఎదవ ఇప్పుడే ఈ డాక్యుమెంట్స్ తీసుకురావాలా, అసలు ఈ తింగర ఎదవకి ఎలా తెలుసు డాక్యుమెంట్స్ అక్కడ పెట్టాను అని చెప్పేసి ఆలోచిస్తూ ఇంకా మనకి పల్లవి రా పల్లవి కంగారు పట్టడం చూపిస్తూ ఉంటారు. ఇంకా పల్లవి కంగారు పడుతూ ఉండగా ఇంకా శ్రీకర్కి అయితే డాక్యుమెంట్స్ ఇస్తూ ఉంటాడు కమల్. శ్రీకర్ ఇంకా ఆ డాక్యుమెంట్స్ అయితే ఓపెన్ చేసి చూడగానే ఇంకా ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి పల్లవిని నిలదీస్తూ ఉంటాడు. నేనే నేనేం చేశాను అంటే, మా వదిన వేలునామా ఇలా రాపిస్తే నువ్వెందుకు ఇలా చేసావు, ఎందుకు ఏ రీజన్తో చేసావు అని చెప్పి అవని నిలదీస్తూ ఉంటాడు. ఇంతలోకి శ్రీకర్ దగ్గరికి వాళ్ళ అమ్మ వచ్చి, ఏంట్రా శేఖర్ ఏంటి అవనిని ఏదో నిలదీస్తున్నావు అంటే, చూడమ్మా ఈ కాగితాలు చూడు, ఆ వదిన్ని అపార్థం చేసుకొని చాలా బాధ పెట్టారు కదా మీ అందరూ, వదిన స్వార్థపరురాలైతే మనం ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండేవాళ్ళం కాదమ్మా, వదిన తన జీవితాన్నే మన కోసం త్యాగం చేసింది, ఈ కాగితాలు చూడు అని చెప్పేసి కాగితాలు అయితే చూపిస్తాడు శ్రీకర్. ఆ కాగితాలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆ కాగితాలు అవని ఆస్తి మొత్తం మీ అందరికీ రాసి వాళ్ళ మీద ఒక్క ఒక్క కూడా ఒక్కటి కూడా రాయించుకోలేదు అంటే, అదేనమ్మా వదిన గొప్పతనం, కానీ ఇదంతా ఎవరు చేశారో తెలుసా నీకు అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎవరు చేశారంటే, ఇదిగో నీకు ఇష్టమైన నీ కోడలు పల్లవి చేసింది అనగానే, ఏంటి పల్లవి ఇదంతా, ఎందుకు నువ్వు అవని మీద కక్ష కట్టావు ఎందుకు అంటే, అవును నేను అవని మీద కక్ష కట్టాను, అవని నా పెళ్లి చెడగొట్టింది, శ్రీకర్ బావతో జరగాల్సిన నా పెళ్లి దగ్గరుండి వాళ్ళిద్దరిని పంపించి నా పెళ్లి చెడగొట్టింది అనగానే, వాడు వేరే అమ్మాయిని ప్రేమించి వాడు వెళ్తే అవని ఏం చేసింది అని ఇంత ఘాతుకానికి దిగజారుతావా అని చెప్పి చెంప చెల్లుమని కొడతారు ఇంకా పల్లవిని. ఏ నన్నే కొడతారా చూడండి, ఈ ఇంట్లో ఆనందంగా ఎలా ఉంటారా మీ అందరూ అని చెప్పేసి ఇంకా పల్లవి అయితే రెచ్చిపోతూ ఉంటుంది. రెచ్చిపోతున్న పల్లవిని అయితే ఇంకా ఆపుతావా అని చెప్పేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. చూడు నీ మంచితనం అమ్మ అమ్మకి తెలియక నీ చెడుతనం మంచితనం అనుకుంది, ఇప్పుడు చూసావమ్మా చూసావా నేను చెప్తూ ఉన్నాను కదా, మన అవని వదిన దేవతమ్మ మన కోసము తన తనని తన లైఫ్ని సాక్రిఫైస్ చేసి మన ఇంటికి వచ్చిందమ్మా. అవని వదిన ఎన్ని మాటలు అన్నావమ్మా, దీని మాటలు పట్టించుకొని ఇది దేని కడుపులో అంతా విషయం అమ్మా, దీన్ని ఇంట్లో నుంచి బయటికి పంపిద్దామని ఇంట్లో నుంచి ఇంకా బయటికి పంపించడానికి చేయి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటాడు కమలు. చేయి పట్టుకొని లాక్కు వెళ్తూ ఉండగా ఏ కమలు వదులు వదులు అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవి. ఇంకొకసారిగా నిద్రలో అయితే వదులు వదులు నేను నేను బయటికి వెళ్ళను అంటూ ఉండగా ఇంకింతలోకైతే అక్కడ ఇంకా ప పల్లవి వాళ్ళ అత్త అయితే ఏమైంది ఏమైంది పల్లవి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య, ఏం లేదు పీడకల అని చెప్పి అంటూ ఉండగా పట్టపగలు పీడకల ఏంటమ్మా, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ అయితే డాక్యుమెంట్స్ అడిగిన సంగతి పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శేఖర్ బావ కనుక ఆ డాక్యుమెంట్లు చికిని అంటే నా పరిస్థితి రోడ్డు మీదకే అవుతుంది, ఇదంతా నేనే చేశానని అత్తయ్యకి తెలిస్తే ఖచ్చితంగా నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి దేవుడా అని ఆలోచిస్తూ ఉంటుంది. చూసారు కదండి మరి వీడియో ఏం జరుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.